నమస్తే, తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ గారు వి సిక్స్ ఒక న్యూస్ ఛానల్లో పనిచేస్తా తనకంటూ ఒక గుర్తింపు ఉండాలి, తనకంటూ ఒక సొంత వేదిక ఉండాలని చెప్పి వి సిక్స్ న్యూస్ ఛానల్ నుంచి బయటకు వచ్చి కీ న్యూస్ అని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తనకంటూ ఒక సొంత పార్టీని ఏర్పాటు చేశాడు. టీఆర్పీ కొత్త పార్టీ జస్ట్ ఇప్పుడే ఆవిర్భావం చేశాడు. టీఆర్పీ అంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ. నిజంగా తీన్మార్ మల్లన్న గారు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న యూట్యూబర్లు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, చాలా మోటివేషన్ ఆయన. నేను కూడా ఒక సందర్భంలో తీన్మార్ మల్లన్న గారిని రీసెంట్గా తిట్టడం జరిగింది. ఏ విషయంలో? కవిత గారిని ఒక మహిళ స్త్రీకి గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడని చెప్పి ఆ రోజు తీన్మార్ మల్లన్న గారు చేసిన వ్యాఖ్యల్ని నేను ఖండించాను. ఓకే, ఇప్పుడున్న పరిస్థితుల్లో తీన్మార్ మల్లన్న గారు బీసీ సామాజిక వర్గం కోసం తన ప్రాణాలని త్యాగం చేసి ఎన్నో దాడులను తట్టుకొని బెదిరింపులను ఎదిరించి అనేక సార్లు ఆఫీసుల్ని అనేక పార్టీల అధికారులకు వచ్చిన వెంటనే ఆఫీసులు ధ్వంసం చేసినా సరే వాటన్నింటిని తట్టుకొని నిలబడ్డ వ్యక్తి ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న గారు. నిజంగా తీన్మార్ మల్లన్న గారు సొంత పార్టీ పెట్టడం అనేది చాలా ఒక మంచి శుభవార్త ఇది. నిజంగా ఏ జర్నలిస్టులు చేయలేని పని తీన్మార్ మల్లన్న గారు చేశారు. తెలుగు రాష్ట్రంలో ఉన్న జర్నలిస్ట్ జర్నలిస్టులు మొత్తం ఏం చేస్తారంటే ఒక పార్టీ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు, లక్షల్లో ఫాలోవర్స్ వస్తారు. వచ్చినాక వాళ్ళకు ఒక సొంత వేదిక ఉంటుంది. ఆ తర్వాత అప్పుడు ఏం చేస్తారంటే ఏదో పార్టీలోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడం ఒక ఎమ్మెల్సీనో లేదా ఎమ్మెల్యే టికెట్నో ఎంపీనో చిన్న చైర్మన్ పదవి ఏదో తీసుకుంటారు. కానీ తీన్మార్ మల్లన్న గారు అనేక పార్టీలు మారాడు, మనందరం కూడా చూసాం. బీజేపీలోకి వెళ్ళిపోయాడు, కాంగ్రెస్లోకి వెళ్ళిపోయాడు. దానికి ముందు ఒకసారి కేసీఆర్ గారు ప్రగతి భవన్ పిలిచి మాట్లాడడం కూడా జరిగింది. తీన్మార్ మల్లన్న గారికి అప్పుడు ఆఫర్ ఇచ్చినా సరే తీన్మార్ మల్లన్న గారు కేసీఆర్ గారి దగ్గర పోవాలి. పది సంవత్సరాలు ప్రాణాలని త్యాగం చేసి అరిచేతిలో ప్రాణాలు పెట్టుకుని మరి తీన్మార్ మల్లన్న గారు కేసీఆర్ గారి మీద ఫైట్ చేయడం జరిగింది. ఆ సమయంలో కూడా తీన్మార్ మల్లన్న మీద కదా అనేక కేసులు పెట్టి అనేక సార్లు దాడులు చేసినా కూడా వాటిని తట్టుకొని నిలబడ్డాడు తీన్మార్ మల్లన్న. ఈరోజు తను ఎత్తుకున్న జెండా ఒకటే, బీసీలు ఎక్కడైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో, బీసీలు ఎక్కడైతే ప్రభుత్వాలు మారిన ప్రతిసారి దాడులకి భయభ్రాంతులకు గురైపోతున్నారో ఆ బీసీలని ఆర్థికంగా పైకి తీసుకురావాలి, తెలంగాణ రాష్ట్రంలో బీసీలే సీఎం కావాలని చెప్పి తీన్మార్ మల్లన్న గారు ఒక పట్టు పెట్టాడు. అసలు బీసీలు ఎందుకు రావాలి, బీసీలకు ఉన్న టార్గెట్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ సామాజిక వర్గం ఉంది కూడా బీసీలే. బీసీలు పాపం ఏదో ఒక పార్టీ వాళ్ళకి మంచి ఆఫర్ ఇచ్చింది, వాళ్ళు ఇచ్చిన ఆఫర్ని నమ్ముకొని అవతల పార్టీలోకో యువతల పార్టీలోకో వీళ్ళు తీసుకున్న ఆఫర్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఒక ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, ఏదన్నా కానీ వెళ్ళిపోయినాక ఆ పార్టీలు వీళ్ళని చిన్న చూపు చూస్తారు. వీళ్ళకి వాయిస్ ఉండకుండా వీళ్ళ గొంతు నొక్కుతారు. ఇక ఏం చేస్తారో పార్టీలో కండవ కప్పుకున్నాక మళ్ళీ అటు ఇటు పార్టీలు మారలేక ఆ పార్టీలోనే ఉండిపోతారు వీళ్ళు. అలాంటి బీసీలు ఇప్పుడు చాలా పార్టీలు నలిగిపోతున్నారు.
ఎవరికి చెప్పుకోలేక బయటికి రాలేక ఆ పార్టీల్లోనే ఉంటా సతమతం అయిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో బీసీలు ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నారు. నిజంగా తీన్మార్ మల్లన్న గారు ఆయన తీసుకున్న నిర్ణయం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ ఒకసారిగా తెలుగు రాష్ట్రంలో ఉన్న పార్టీలకు కూడా కొద్దిగా ఉలిక్కి పడే విధంగా ఉంది. ఎందుకంటే తీన్మార్ మల్లన్న గారు మనకు తెలుసు, అనేక సార్లు ఆయన పడ్డ కష్టాలు మామూలు కష్టాలు కాదు. వాళ్ళ తల్లిదండ్రులు రోడ్డు మీదకి వచ్చి బోరు నేర్చిన రోజులు కూడా ఉన్నాయి. చివరికి వాళ్ళ మిస్సెస్ చంటి బిడ్డలు తీసుకొని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకనొక సందర్భంలో వాళ్ళ మిస్సెస్ ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలను కలిసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ తీన్మార్ మల్లన్న గారు బీజేపీ సిద్ధాంతాలు నమ్ముతున్నాడు, దయచేసి బీ తీన్మార్ మల్లన్నకి బెయిల్ వచ్చే అవకాశం ఇవ్వండి అని చెప్పి ఢిల్లీలో ఉన్న బీజేపీ వాళ్ళని కూడా వేడుకోవడం జరిగింది. ఆ తర్వాత బీజేపీ తరఫున ఏదో విధంగా తీన్మార్ మల్లన్నకి బెయిల్ రావడం జరిగింది. ఈరోజు నిజంగా బీసీలకు మంచి రోజులు వచ్చినాయి. బీసీలు పూర్తి స్థాయిలో తీన్మార్ మల్లన్న గారికి సహకరించి టీఆర్పీ పార్టీకి పూర్తిగా సహకరిస్తారని చెప్పి బీసీ సోదరులందరికీ మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ చెప్పదలుచుకున్నా. నిజంగా కష్టపడి బయటకు వచ్చి ఎన్నో పోరాటాలు చేసి పార్టీని నిర్మించిన తీన్మార్ మల్లన్నకి మీరందరూ అండగా నిలబడి సపోర్ట్గా చేస్తే తన వంతుగా బీసీలకి రావాల్సిన రిజర్వేషన్ గురించి అయినా ఫైట్ చేస్తాడు. బీసీలకి రావాల్సిన ఎమ్మెల్సీ ఎం ఎక్కువ టికెట్లు అవ్వచ్చు, ఎమ్మెల్సీలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యే టికెట్లు అవ్వచ్చు, ఏ టికెట్ల గురించి అయినా సరే అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా సరే ఆయన నిలదీసే టాలెంట్ ఆయన దగ్గర ఉంది. అలాంటి తీన్మార్ మల్లన్ని మీరు పూర్తి స్థాయిలో వెనక్కి తీసుకున్నారని మటుకి మీరు నష్టపోతారు. తీన్మార్ మల్లన్ని మనస్ఫూర్తిగా మీరు అందరూ స్వాగతం పలికితే ఏ ప్రభుత్వ అధికారులు ఉన్నా సరే తీన్మార్ మల్లన్న గారు పూర్తి స్థాయిలో మీ అందరూ సహకరిస్తారు. దయచేసి బీసీ సోదరులు ఎవరైనా సరే తీన్మార్ మల్లన్న గారికి పూర్తి స్థాయిలో సహకరించి తీన్మార్ మల్లన్న గారికి అండగా నిలబడి ఆయన సపోర్ట్గా చేస్తే పూర్తి స్థాయిలో బీసీలు పెట్టుకున్న కల తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ నెరవేరుద్ది. దయచేసి బీసీలందరూ ఒక్కసారి ఆలోచించుకొని తీన్మార్ మల్లన్న గారికి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.